Welcome to our YouTube channel.
చాలా బాగుంది చాలా బాగుంది ఇది.
ఈరోజు మా పాప కేక్ చేస్తానని చెప్పింది. బిస్కెట్స్ అవేం బిస్కెట్స్ అమ్మా?
చాక్లెట్ బిస్కెట్స్.
అది కంపెనీ ఏంటి?
కాదు hide and seek
యున్ Hide and
Hide and seek.
biscuit
సిక్సా? Hide and seek biscuits అంట. దాంతో కేక్ చేస్తాను.
చాలా బాగున్నాయి మ్మ్.
బాగున్నాయా? కేక్ చేస్తానని చెప్పింది. ఇదిగో చూస్తున్నారా ప్యాకెట్. పెద్ద ప్యాకెట్ అనమాట. పెద్ద ప్యాకెట్ అది ఓపెన్ చేసాం మేము. ఇలాగా ఆ పెద్ద ప్యాకెట్లో ఐదో ఆరో ఇలాంటి ప్యాక్స్ ఉంటాయి. ఇది.
ఇవి
ఇవన్నీ ఇప్పుడు గ్రైండ్ చేయాలా?
ఆ! గ్రైండ్ చేసే ముందు ఇలా కొంచెం ఎరుపు వేసుకుంటే ఆ!
ముక్క చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలేమో.
మధ్యలో కొన్ని పీసెస్ గ్రైండ్ అవ్వకుండా ఉండిపోతాయి చూడు అలా ఉండకుండా కొంచెం అన్నీ గ్రైండ్ అవుతాయి అనేసి అలాగా.
ఓ ఓకే. చేసే మరి త్వరగా.
ఇవి వేసుకోవాలి.
నేను కూడా చేస్తున్నా
నువ్వు చెడగొట్టకుండా ఉంటే చాలు.
నువ్వు ప్లీజ్ నువ్వు మధ్యలోకి రాకు. నేను ఒక్కదాన్ని చేస్తాను చాలు.
ఎందుకు ఎప్పుడు అంతేను
అమ్మా!
పౌడర్లా చే- ముందు పౌడర్లా చేయాలా?
ఆహా! ఇందులోనే మనకి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏసి బ్లెండ్ చేసుకుంటే బాగా బ్లెండ్ అవుద్ది.
వా- ఏ వాటర్ వేయాలా పాలు వేయాలా?
పాలు.
పాలా?
పాలేసి కొంచెం కలిపి అదే ఇదేదో ఏ- ఆ,
ఉమ్. ఆ, పెద్దమ్మ చెప్తుంది వినండి మా పెద్దమ్మ.
నేను పెద్దమ్మని కాదు
ఇప్పుడు ఈ పాలు వేసుకోవాలి. పచ్చిపాలే వేసుకోవాలండి.
చల్లనీళ్ళే వేసుకోవాలి
పచ్చిపాలు చల్లనీళ్ళు కాదమ్మా పచ్చిపాలు.
చిచి కాదు చల్లవి పాలు
ఒక పావు లీటర్ వేసుకుంటే సరిపోద్ది. మరి ఎక్కువగా కూడా కాదు.
మనకి పాలు కావాలి
చూసుకోండి అంటే పలచగా రాకూడదు. పేస్టు పలచగా రాక చూ అది.
కాకపోతే పేస్ట్ చేసాక చూసుకోవచ్చు. చూసేసుకోవచ్చు.
అది.
బ్లెండ్ చేసుకుంటే దాని పేస్ట్ అంటే వచ్చేస్తుంది
ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసుకోవాలి ఈ మిక్చర్‌ని.
ఉమ్.
బ్లెండ్
ఇలా అయితే బ్లెండ్ చేసుకున్నాము. ఆ తర్వాత ఏం చేయాలి?
ఇప్పుడు ఈనో ఎయ్యాలి ఇందులో. రెగ్యులర్ ఫ్లేవర్ అన్నమాట.
ఓకే.
ఫ్రూట్ సాల్ట్ ఇది. బేకింగ్ సోడా ప్లేస్‌లో ఇది వేసుకోవాలి. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ప్లేస్‌లో. అప్పుడు ఆ!
కలిపేసుకోవాలా?
బాగా కలుపుకోవాలి.
ఓకే.
ఒకే డైరెక్షన్‌లో కలుపుకోవాలి. వేరే డైరెక్షన్స్‌లో కలుపకూడదు.
ఉమ్. బాగా
అందుకని కొంచెం ఇంకా బటర్ తీసుకొని
హ్యాండ్స్ అయితే ఫుల్‌గా వాష్ చేసుకొని బటర్ అయితే అప్లై చేయాలి మౌల్డ్‌కి.
బటర్ తీసుకొని ఇలా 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 అప్లై చేయాలి.
ఇది మనకి
స్పాచుల్ స్పాచులా లేదు అందుకనేసి ఇంకా హ్యాండ్తోనే చేస్తున్నా ఇలాగ అప్లై చేస్తున్నది పాప.
హ్యాండ్‌తోనే బాగా అప్లై అవుతది చెప్పాలంటే.
బటర్ వేస్తే కొంచెం బటర్ వేస్తే కొంచెం టఫ్నెస్ ఎక్కువగా ఉంటుంది
ఆ స్పాచులాతో గ్రీజర్ లేదు కదా మన దగ్గర గ్రీజ్ చేసుకోవడానికి.
ఉమ్.
బటర్ వేస్తే కొంచెం టఫ్నెస్ ఎక్కువగా ఉంటుంది
టఫ్‌నెస్సా?
ఏంటది?
ఏదో ఒకటి
ఏం మాట్లాడుతదో దానికే అర్థం కాదు.
చెల్లెమ్మ చిన్నపిల్ల కదా.
నాకేమో తెలీదు కానీ కేక్ డిషెస్ తెలుసు డిప్పింగ్ చాలా బాగుంది.
ఇలా అయితే అప్లై చేసేసుకున్నారు. తర్వాత ఏం చేయాలి?
ఇప్పుడు ఇక్కడ బ్యాటర్ని
బ్యాటర్‌ని జాగ్రత్తగా ఇందులో ఏసుకోవాలి.
లంప్స్ లేకుండా వేసుకోవాలి.
హ్మ్.
ఉలపకుండా వేసుకోవాలి కొంచెం జాగ్రత్తగా
మ్మ్. అమ్మో నీకు వచ్చేస్తుందే.
నాకు అన్నీ వచ్చి నేను కేక్ డిషెస్ ట్రై చేశా కదా
ట్రై చేస్తావా?
మ్మ్.
నీకు చెప్పకుండానే ట్రై చేశా
ఎప్పుడమ్మా?
నీ మొన్నటి స్కూల్ డేస్లో
మ్మ్. లంప్స్ లేకుండా ఇలాగా కొంచెం ట్యాప్ ట్యాప్ చేయాలి అంతే. అంటే లం- అంటే బుడగలు బుడగల కింద రాకుండా.
నేను స్పూన్కి ఇది ఉంది కదా దీన్ని నాకేస్తున్నా
ఓకే. Now cake batter మొత్తం అయితే రెడీ అయిపోయింది.
ఓకే.
కేక్ బ్యాటర్ నాకచ్చా
ఇప్పుడు కుక్కర్లో పెట్టాలా?
ఆ! ఓవెన్ లేకుండా చేయాలి మనం ఇప్పుడు.
పెద్ద కుక్కర్. కుక్కర్లో.
హ్మ్.
ఓకే.
ఓకే.
ఓకే
దీంట్లో కొంచెం గార్నిష్ కోసం ఏమైనా జీడిపప్పు పలుకులు ఏమైనా వేద్దాం.
ఆ! వేద్దాం.
ఉమ్.
ఏది ఇలా చూద్దాం.
ఆ,
ఇది ఏదో అనుకోవచ్చు మీరు. ఇలా ట్యాప్ ట్యాప్ చేసాం కదా చాక్లెట్ ఇలా దగ్గరికి వచ్చింది అనమాట.
నాకు ఇది చాలా నచ్చింది నచ్చింది
నచ్చిందా? ఇది ఉ- ఉడికేంత వరకైనా వండుతావా ఉంటావా లేదా మరి నువ్వు?
ఉమ్.
ఉమ్. ఓహో
ఏదో అలాగా.
ఏదో ట్రై చేస్తున్నామండి.
బాగున్నా, బాగోపోయినా డెకరేషన్ బాగోపోయినా సరే టేస్ట్ అద్దిరిపోద్దిలే.
నాకు తెలుసుంటే టేస్ట్
చిన్నపిల్ల చేస్తుంది ఎంకరేజ్ చేయండి.
నాకు తెలిసి ఉంటుంది
ఇప్పుడు పిల్లలకి ఏమీ చెప్పవసరం లేదు.
ఆ.
అన్నీ నేర్చుకుంటున్నారు.
మ్మ్.
మనం ఏమీ కొత్తగా నేర్పించాల్సిన పని ఏమీ లేదు. చక్కగా నేర్చుకుంటున్నారు ఆడపిల్లలు యూట్యూబ్ దయ వల్ల. వాళ్ళకి ఏది తినాలనిపిస్తే అది వంటగదిలోకి వెళ్ళడం చేసేసుకోవడం.
అమ్మ్.
చేతులు కాల్చుకోకుండా ఉంటే చాలు. చాలే అమ్మా.
మ్మ్.
కొంచెం బావుంటది డ్రై ఫ్రూట్స్ పంచ్.
ఓహో చేతులు తీ. చిన్నోడు ఆగు.
సరే ఇక్కడ బాదంలు కూడా వేయాలి
ఉహుం.
బాదం ఏసేంత వద్దు.
బాదం వద్దులే.
కాదు
జీడిపప్పు వేస్తున్నాం కదా బాదం ఏం వద్దులే చాలులే.
చాలు.
కాదు బాదం వేస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే ఇప్పుడు పద కుక్కర్లో పెట్టేద్దాం.
ఇప్పుడు మనం కుక్కర్‌లో పెడదాం.
అయితే యూజ్ చేయట్లేదు పైన ఉంది కుక్కరు.
నువ్వే వచ్చావు మాకు తెలుసు.
ఇలా చేసేసుకొని
ఆ?
ఒక స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని దీన్ని ఈ సాల్ట్ని టెన్ మినిట్స్ దాకా హీట్ అవ్వనివ్వాలి.
మమ్మీ బయటికి వెళ్ళి
సో టెన్ మినిట్స్ కన్నా తక్కువ లోపే హై అయిపోయింది హీట్ అయిపోయింది అనమాట హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి. సో అది ఇందు లోపల ప్లేట్ అనేది పెట్టుకొని ఆ ప్లేట్ మీద ఈ బ్యాటర్ బ్యాటర్ cake
ఇలా
cake
mould ఉంటుంది కదా కేక్ మోల్డ్ పెట్టుకోవాలి. అప్పుడు నిలబడుతుంది అనమాట
ఇది పెట్టుకున్నా పెట్టుకోపోయినా పర్లేదు. కాకపోతే పెట్టాను నేను.
కొంచెం హైడ్రేట్గా ఉంటుంది ఇది
అది ఇలా
హైడ్రేటా
పెట్టుకుంటే
ఇలా మూత పెట్టేసా.
దాని మీద మూత పెట్టాలి.
ఉమ్.
నాకు హిందీ నేర్చుకోవచ్చు.
ఉమ్, ఓకే అయిపోయింది.
ఓకే.
ఇంకా ఫార్టీ మినిట్స్ ఉండాలి అలాగా.
ఇప్పుడు forty thirty to forty minutes లోపు అలాగ చెక్ చేస్తూ ఉండాలి.
ఫార్టీ ఏదో ఒకటి
ఉమ్.
ఫోర్క్ అది పెట్టి. ఓకే. సో ఫార్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం.
వచ్చిందంటే ఈ మూత ఇలా పెట్టాం కదా బాగా పైకి ఇలాగా పొంగి ఆ, ఇది పొంగి దీనికి దీనికి అంటుకొని ఇది గుల్లగా వచ్చేసింది
అనవసరంగా పెట్టామన్నమాట. మీరు పెట్టకండి అలాగా.
అంతా ఇవంతా మ్యాష్ అయిపోయింది.
అంతే.
కొంచెం బాగా ఉడికింది కానీ కొంచెం ఇలా అయ్యింది.
లేదు లేదు బాగా ఉడికింది. ఇదిగో. లేదమ్మా బాగా ఉడికింది ఇదిగో బాగుంది.
టేస్ట్ చెప్పి టేస్ట్ చెప్పి ఒకసారి టేస్ట్ చెప్పి
అది ముందు ఎందుకు అతికిందంటే ముందు చెక్ చేసినప్పుడు అలా ఉంది అది అతికింది.
ఇంకోటి కావాలంటే ఇప్పుడు ట్రై చేద్దాం ఏమైంది.
మ్మ్.
ఇదిగో
అదిగో అతకలేదు చాలా క్లీన్గా వచ్చింది.
ఇదిగో
పోన్లే ఎక్కువ గుంతలు పెట్టేకి ఇంకా.
ఇదిగో
మళ్ళీ కన్నాలు వెళ్ళిపోతాయి.
తినడానికే కదా చేసుకున్నారు సరిగ్గా తీ.
అయినాను
ఆ.
ఇది ఇప్పుడు పైది తీసేస్తాం కదా ఇలాగ చెక్కేస్తాం కదా పైది ఇప్పుడు బాగుంటుంది.
ఓకే ఓకే సో కేక్ని తీసేద్దాం ఇప్పుడు.
రెడీ అయిపోయింది కేక్ గుంటల కేక్.
కానీ బాగుంటుంది అనుకుంటున్నా టేస్ట్.
ఇప్పుడైతే అంత కేక్ అంతా రెడీ అయిపోయింది మ్యాష్ అంటే.
ఇప్పుడు మనం కేక్ని బయటికి తీసుకొని తినేయడమే.
ఓకే బాగుంటుందేమో.
సో ప్లేట్
నాకు ఇవి ఒకసారి అందరు ప్లేస్ తీసుకున్నారు.
ఉమ్.
లేకండి లేకండి.
ఆగు వేడి వేడిగా ఉంది ఇది.
మా చూడు.
అమ్మా చూడు ఇది అది.